బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బేహన్ ద్వారా చెప్పుకుంటున్నటువంటి టాపిక్, యోగం అనేది శరీరం వరకే హద్దులో ఉంచకుండా, శాస్త్రం వరకే ఉంచకుండా యోగము అనేది ఏంటో మనము తెలుసుకుంటూ వచ్చాము. టూ పార్ట్స్, ఇది లాస్ట్ పార్ట్. మనము యోగం అనేది అనుభవం చేసుకోవాలి. కేవలం ఇది శరీరము అయితే ఇది కేవలం మనకు ఆవరణ అనే ఆలోచన కేవలం తరంగంలాగా అనిపించాలి. ఇప్పుడు మృత్యు కూడా కేవలం వస్త్రాన్ని మార్చుకోవటమే అనిపిస్తుంది. ఎప్పుడు ఇది ఒక ఆవరణ అనుకున్నప్పుడు, డ్రెస్ అనుకున్నప్పుడు, మృత్యు ఏంటి, డ్రెస్ను మార్చుకొని ఆత్మ ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది అని. నాకు మృత్యు యొక్క భయం అనేది ఇప్పుడు లేనే లేదు అనిపిస్తుంది. అంటే నేను నిర్భయంగా అయిపోయాను. అలా ఆధ్యాత్మికము ఆత్మజ్ఞానము మనకి నేర్పుతూ ఉంటుంది. అందుకనే ఏమంటారు, అకాల మృత్యు యొక్క భయం నిర్భయంగా ఉండాలి, భయం నుండి నిర్భయంగా ఉండాలి అంటే ఆత్మిక జ్ఞానమును ధారణ చెయ్యాలి అని. మీరు ఇలాంటి స్థితిలో ఉన్నట్లయితే ఎక్కడైతే మీ లోపల ఏ భావము లేకుండా ఉంటుందో అప్పుడు ఏ భయము ఉండదు. ఇక్కడ ఒక విషయం సదా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇదే జీవితం యొక్క అసలు స్వరూపాన్ని తెలుసుకోవటం. ఎప్పుడైతే యోగంలో ఆత్మ నిలుస్తూ ఉంటుందో, ఆత్మ పైన స్మృతి స్థిరత్వం వస్తుందో, అప్పుడే మరి యోగంలో కూడా ఆత్మ అనుభూతి అనేది కలుగుతూ ఉంటుంది. అప్పుడే జీవితం యొక్క రహస్యం కూడా ఓపెన్ అవుతుంది. ఎప్పుడెప్పుడైతే మనము బాపూజీ యొక్క జ్ఞానం వినటం జరిగిందో, బాపూజీ మనకు జ్ఞానం చెప్పారు, ఆత్మతోటి కనెక్ట్ అవ్వటంతో దేహం నుండి డిటాచ్ అయిపోతూ ఉంటాము. అప్పుడు దేహం అనేది ఒక వస్త్రంలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇదే జీవిత రహస్యం ఓపెన్ అవ్వటం అనేది. యాత్రలో మనం క్లియర్గా ఉంటూ ఉంటాము. ఇక్కడ మనము యాత్రికులుగా అయిపోయాము. యాత్ర అయితే అనంతమైనది. మన యొక్క అనంత జన్మల నుండి వస్తూనే ఉన్నాం మనం. ఇప్పుడు మనం ఈ యొక్క జీవంత జీవిత రహస్యాన్ని తెలుసుకున్నాము.
ఆత్మ అజర్ అమర్ అవినాశి తత్వం యొక్క విషయం, ఆత్మ యొక్క విషయం ఇదే. అప్పుడే మనకు అనిపిస్తూ ఉంటుంది ఈ బ్రహ్మాండానికి అతీతంగా వెళ్ళిపోవాలి అని. పరంధామంలో, మహాపరంధామంలో, పరం మహాపరంధామములో కూడా మనము అతీతంగా కాగలుగుతాము. మన యాత్ర బేహద్దు పరంధామం వరకు ఎప్పుడైతే చేరుకుంటూ ఉంటామో అప్పుడు మన యొక్క అసలు యాత్ర సంపూర్ణం అయినట్లు. ఈ రహస్యం మనకు ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే బేహద్దు జ్ఞానం విని యోగంలో మనము ఆత్మ స్థితిని పొందినప్పుడు, పరమాత్మతోటి కనెక్ట్ అయిపోయినప్పుడు కరెక్ట్గా మనకు తెలుస్తూ ఉంటుంది. నేను కేవలం కర్త దర్త అనేది కాదు, నేను సాక్షిని, బ్రహ్మ యొక్క అంశను, శుద్ధ చైతన్యమును. ఇప్పుడు జీవితం యొక్క ఉద్దేశము సేవ, ప్రేమ, కరుణ. మనసుతోటి మనము ఏదైతే వింటూ ఉన్నామో, కంట్రోల్ చేసుకుంటూ ఉన్నామో, మన యొక్క చేష్ట అనేది ఇక స్థూలంగా ఉండదు. మనం ఏం చేస్తూ ఉన్నాం, మనకు ప్రజలు కూడా మంచిగా సహయోగం కూడా చేస్తూ ఉంటారు, మంచిగా తయారవుతూ ఉంటాం మనం. ఎప్పుడైతే మనకు ప్రజలతో పాటు ప్రీతి, దయ కలుగుతూ ఉంటుందో, కరుణ పెట్టుకుంటాము, ప్రేమ ఉంటుంది. కానీ ఈ భావము మనకు మనమే మన లోపల నుంచే వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆత్మలోకి దిగుతామో, ఆత్మలో స్థిరత్వం వస్తుందో, యోగము అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు యోగం యొక్క అభ్యాసం చేయలేకపోతున్నాం, మాకు అభ్యాసంలోకి రావటం లేదు అని అంటూ ఉంటారు. అంటే ఏంటి, ఇలా జీవితం తయారైపోయింది. మనము నిరంతరం అభ్యాసం యొక్క అవసరం అనేది ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ అభ్యాసం మీ జీవితాన్ని తయారు చేస్తుంది. ప్రతి ఒక్క శ్వాస, ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి సంబంధము ఎప్పుడు యోగం అయిపోతుంది. మనము ఎలాగా జీవితాన్ని జీవించాలి అనుకుంటున్నాము, జీవించే కళ మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. దీని యొక్క లోపల మన యొక్క ప్రతి ఒక్క శ్వాస, ప్రతి ఆలోచన, సంబంధము యోగమయం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనము ఏ శ్వాస తీసుకున్నా అది కరెక్ట్గానే ఉంటుంది. ప్రజలైతే శ్వాస పైన కంట్రోల్ చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటారు. శ్వాస అంటే ప్రాణ యొక్క ఊర్జా పైన కంట్రోల్ చేయటం. కానీ ఇది కూడా శరీరంతో పాటు నష్టమైపోతుంది కదా. శ్వాస మీదే ధ్యాస అంటే శ్వాస రెండు సెకండ్స్, ఒక సెకండు నిలిచిపోవటము అనేటువంటి ఆలోచన, శ్వాసకు అతీతంగా అవ్వటము అనే దాని గురించి మన యొక్క యాత్ర తయారవుతూ ఉంటుంది. ఈ రెండిటి యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్వాసతో సంబంధము అనేది మన యొక్క ఆలోచనలో ఉంటుంది. పరమశుద్ధ చైతన్యం నుండి జోడించబడుతూ ఉంటుంది. ఇదే యోగంగా అవుతుంది. అంతిమ సారము అదేగా అర్థమవుతూ ఉంటుంది. యోగము ఏది ప్రారంభం అనేది కాదు, ఇది అంతము కాదు, నిరంతర అభ్యాసము. ఎప్పుడు ప్రారంభం చేయాలి, ఎప్పుడు ఖతం చేయాలని లేదు. మనం తెలుసుకున్న దగ్గర నుంచి నిరంతర అభ్యాసం చేయాలి. నిరంతర అభ్యాసం కొరకు మీరు అన్నీ కూడా మీకు అన్నీ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. మనము నిరంతరం అభ్యాసం చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఏది కూడా ప్రారంభం కాదు, అంతము కాదు కదా. ఎప్పుడు తెలుసుకుంటే అప్పటి నుంచి స్టార్టింగ్ అవుతుంది స్థూలంగా అయితే. ఇది అంతిమం అంటే శరీరంలో నుండి ఆత్మ వెళ్ళిపోయేంత వరకు మన లక్ష్యం గమ్యం చేరుకునేంత వరకు కూడా ఉంటూ ఉంటుంది. బస్ మనము అంతిమ క్షణానికి చేరుకున్నాము, అంతిమ గమ్యానికి చేరుకున్నాము అంటే ఆ అంతిమ పర చరమావస్థ అనేది మనకు రావాలి. మన యొక్క అంతిమ స్థితి ఇప్పుడు లేదు. ఎంతవరకు అయితే మనం బ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకొని బ్రహ్మలో లీనం కామో అంతవరకు మనము పరంధామం యొక్క ప్రకాశం తోటే కనెక్ట్ అవ్వాల్సిందే. మరి బ్రహ్మలో లీనం కాలేదు, బ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోలేదంటే ప్రకాశంతో కనెక్ట్ అయ్యి కాదు. ఎప్పుడైతే మనము ఆ పరమాత్మతోటి ఒక కనెక్షన్, రస అభ్యాసము స్థితి ఉండదో అక్కడ మీరు స్థిరంగా ఉండలేరు. ఎక్కడైతే నేను అనేది సమాప్తమవుతుందో కేవలం అదే ఉంటుంది. ఎంతవరకు అయితే స్థితిలోకి రారో అంతవరకు కూడా మీ యొక్క యోగము పూర్తి అనేది కూడా కానే కాదు. పూర్తిగా టైం లెస్ స్పేస్ సరిగ్గా అనేది చెప్పలేము. సమయానికి కాలాతీత స్థితికి రావాలి. కాలంతో అతీతంగా అయితే అదే అంటారు కాలాతీత్, గుణాతీత్ స్థితి అని. ఇప్పుడు వాస్తవంగా మనము ఆత్మ నెమ్మది నెమ్మదిగా మరి శరీరము, మనసు, ఆలోచన అవన్నీ కూడా అహంకారం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళిపోతే వాస్తవిక స్వరూపాన్ని గుర్తించగలుగుతాం. అదే స్వరూపం, అదే శాంత స్వరూపం, సాక్షి, అదే దివ్యము. కాబట్టి బాపూజీ అయితే ఏదైతే ఉన్నదో ఈ యొక్క అభియాన్ నుండి కనెక్ట్ అవ్వటమే. మనము ఎప్పుడైతే యోగం గురించి అర్థం చేసుకుంటామో ధ్యానమును అర్థం చేసుకోవాలి, సాధనాలను అర్థం చేసుకోవాలి.
తపస్సు వైరాగ్యంను అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఏంటి అంటే బాపూజీ యొక్క పరమ జ్ఞానము ఏదైతే మనకు ఇచ్చారో, బాపూజీ మనకు ఒక్కొక్క వస్తువు గురించి ఒక్కొక్క దాని గురించి అనుభూతి చేయిస్తూ ఉన్నారు. జ్ఞానము యొక్క సత్యతను తెలుసుకోగలుగుతూ ఉన్నాం. అదే మనకు పరమ జ్ఞానము, పరమ యోగము, పరమ ధారణ అనుభవం అనేది అవుతూ ఉంటుంది. సదా సదా ఈ స్థితిలో ఉంటూ ఉంటాం. ఇప్పుడు ఒక శ్వాస కూడా మీ యొక్క నుండి మీరు వంచితులు కాలేరు. ఏ విధంగా జ్ఞానం యొక్క అభ్యాసం వెళ్ళిపోతూ చేస్తూ ఉంటామో, బాపూజీ యొక్క జ్ఞాన అభ్యాసము ధారణ మీద కూడా శ్రీమతమనుసారంగా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా నడవంగా అంతిమ స్టేజ్కి చేరుకున్నట్లు ఫీల్ కూడా అవుతూ ఉంటాం. ఇలాగా ఏ క్షణము అనేది అనుభవం లేకుండా ఉండదు. తెలియలేదు అసలు స్థితి ఎలా మారిపోయిందో, పరివర్తన ఎలా అయిందో ఇలా అనుకుంటాం. ఈ యొక్క అనుభూతి మహసూస్తా అనేది ఉంటూ ఉంటుంది. కరెక్ట్ కదా? యోగం is not starting and finishing అనేది ఏం లేదు. పూర్తిగా మనము నిల ఉంటూ ఉన్నాం ఉంటూ ఉన్నాం. ప్రారంభము కేవలం నిరంతర అభ్యాసము. ఎప్పుడైతే అభ్యాసం సమాప్తమవుతుందో ఈ అభ్యాసం మీకు లోపల అంత స్థితి తయారవుతుంది. సమాప్తం అనేది ఉండదు. ఎంత స్థితిలో ఉంటూ ఉంటామో అంతగా జీవితం కూడా తయారవుతూ ఉంటుంది. జీవితం సఫలత కూడా లభిస్తూ ఉంటుంది. ఈరోజు మనము బాపూజీ యొక్క సందేశము మనం చాలా అందంగా ఒక మార్గదర్శనగా లభిస్తూ ఉంటుంది. సదా సమర్పణ భావంలో ఉంటూ ఉంటాం. సమర్పణ భావంను పెంచుకుంటూ వెళ్ళాలి. ఎంతగా మనము ఈ స్థితిలోకి వెళుతూ ఉంటూ ఉంటామో అంతగా మనకు వైరాగ్య వృత్తి కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఒక స్థితి అనగా అంటే ఏంటి? స్థిత ప్రజ్ఞ స్థితి అంటాం చూడండి. నిందా, స్థుతి, మానవమానాలు, సుఖ దుఃఖాలు అన్నిట్లో కూడా సమ దృష్టి, సమస్థితి ఉన్నప్పుడే మరి స్థిత ప్రజ్ఞ అని మనం తెలుసుకున్నాము. కాబట్టి సమర్పణ అనేది ఏదైతే ఉన్నదో అన్నీ కూడా నిధి నిధి అనే భావంలోకి ఉండిపోతూ ఉంటాము. నిధి నిధి అని అనుకున్నప్పుడే నాది అనేది తొలగిపోతూ ఉంటుంది. నేను నాది అని ఎప్పుడైతే తొలగిపోతూ ఉంటుందో అప్పుడే పూర్తిగా సమర్పణ భావం లోపలికి, వైరాగ్య వృత్తిలోకి వచ్చేస్తూ ఉంటాం. ఇదే మీ లోపల ఒక స్థితి స్వరూపముగా తయారవుతుంది. అదే మీకు మాన్, షాన్, అవమానాలు అన్ని భావనల నుండి అతీతంగా అయిపోతాయి. శారీరక స్థితిలో స్థిరం అవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఇలా కావాల్సిందే. ఎప్పుడైతే మనం సమర్పణ అను అభ్యాసం చేస్తూ ఉంటూ ఉంటాం అనుభవంతో, ఈ అభ్యాసం కూడా చాలా అవసరమే. అప్పుడే మనకు పరమాత్మ యొక్క కృప లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కృప లభించలేదో అప్పుడు మనం నెమ్మది నెమ్మదిగా దేహబుద్ధి బుద్ధి బుద్ధిలోకి అనేక అను ఉంటూ ఉంటాం. కానీ అతీతంగా, అనుభవాలకు అతీతంగా వెళ్ళి అక్షరి స్థితిలో స్థిరం అవ్వటము అంటే మన యొక్క ఫరిస్తా స్వరూపంలో ఉండటం, లైట్ స్వరూపంలో కనపడటం, అదే మన యొక్క స్వరూపము. ఇది ఈజీ అయిపోతుంది, కోరికలకు అంతం కూడా అయిపోతుంది. కర్మ చేస్తూ కూడా కర్మకు అతీతంగా అయిపోతాం. దీన్ని కర్మాతీత స్థితి అంటూ ఉంటారు. అందుకే కదా నాతో పాటు డైలీ అభ్యాసం మీరు కూడా చేస్తూ ఉండాలి అని యోగా మరి ఛానల్ కూడా ఉన్నది కదా, పరం పరం శాంతి మోటివేషన్ ఛానల్. కాబట్టి మీరు ఏదైతే మరి ఈ విషయాన్ని జీవితంలో ధారణ చేస్తారో జీవితమే మారిపోతుంది. బాపూజీ జ్ఞానం తోటి, బాపూజీ తోటి యోగం, పరమ బ్రహ్మ పరమేశ్వరుడు తోటి కనెక్ట్ అయిపోతూ ఉంటే చాలా చాలా స్థితి ఉన్నతంగా తయారైపోతూ ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో అనేక చోట్ల తగులుపాటు ఉంటుంది, లాగబడుతూ ఉంటుంది. అన్నిటికంటే జ్ఞాన మార్గం, యోగ మార్గం మంచిది అంటూ ఉన్న రకరకాల మార్గాలు ఈనాటి ప్రపంచంలో ప్రబలంగా అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మనము ఏదైతే మరి పరమాత్మ యొక్క సాక్షాత్కారం పొందాలి అనుకున్నప్పుడు, తొలగించుకోవాలి అనుకుంటే కేవలం ఆ స్థితిలోకి అనేది వెళ్ళిపోవాలి, ధ్యానంను పెట్టుకోవాలి, జ్ఞాన మార్గాన్ని ఎంచుకోవాలి. మీ యొక్క చైతన్యము అనేది కూడా సమాప్తం కావాలి. దానితోటి అంటే చైతన్యమును ఇక్కడ హద్దు చైతన్యం నుండి బేహద్దు చైతన్యంలోకి వెళ్ళినప్పుడే చెప్తూ ఉంటారు కదా మరి కుండలిని జాగృతి అని. ఇలా చాలామంది అనుభవాలు చేసుకుంటూ దాంట్లో ఇరుక్కుపోతూ ఉంటారు. మరి వేరు వేరుగా ప్రాబ్లమ్స్ను కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఈ అనుభవము చేసుకుంటూ చేసుకుంటూ పైకి మరి కుండలిని శక్తిపాతము గురించి కూడా బాపూజీ చాలా విషయాల్లో చెప్పారు. అనంతభాయ్ కూడా ఈ మధ్య శక్తిపాతం గురించి కూడా చెప్పారు, యోగం గురించి కూడా చెప్పడం జరిగింది. ప్రాక్టీస్ మనం చేస్తూ ఉండాలి, అప్పుడే మనకు స్థిరత్వం అనేది అనుభవం అవుతూ ఉంటుంది. ఇది సత్యము, అనుభవము మనకు లభించాలి. ఎలాంటి స్థితిలో మనకు ప్రాప్తి పొందాలో అదే విధంగా కనపడుతూ ఉంటుంది. పరమానంద స్థితి, పరమ సుఖము, శాంతి యొక్క స్థితి అనుభూతి అవుతుంది. కాబట్టి చాలామంది శారీరకంగా మరి చాలా విషయాలను కూడా ఏదో పొందాలి అనుకుంటూ ఉంటారు. మరి అహం బ్రహ్మస్మి అనుకునే స్థితికి చేరుకోవటము, శరీరం గురించి శాంతంగా ఉండటం, మనసును శాంతిగా ఉంచటం, ఈ స్థితి కూడా అవసరమే. శరీరంలో ఏ రకమైన హల్చలు, అశాంతి మనసుకు లేకుండా ఉండటం, జ్ఞాన మార్గంని కూడా కలి కలిగిస్తూ ఉంటుంది. సూక్ష్మ శరీరం మీకు మరి అశాంతి నుండి దూరం చేస్తుంది. సూక్ష్మ శరీరంలోకి వెళుతూ మీరు స్వరూపాన్ని ధారణ చేస్తూ ఉంటే ఇది వేరు అయినటువంటి ఊర్జ. ఎప్పుడైతే యోగంలో పరమ యోగంతో కనెక్ట్ అవుతూ ఉంటామో నెమ్మది నెమ్మదిగా మీరు గ్రహించగలుగుతూ ఉంటారు. ఇది ప్రారంభము. ఇది మీ యొక్క మంచి విషయాలు అనుభవంలోకి అవుతూ ఉన్నప్పుడు ఏ విధంగా ఆత్మ జ్ఞానం తీసుకుంటూ తీసుకుంటూ ఉంటారు, అలాగే అర్థమవుతూ ఉంటుంది. ఆత్మజ్ఞానం లేకుండా జీవుడు మరి అంధకారంలోనే ఉండిపోతూ ఉంటాడు. వారి యాత్ర కూడా ముందుకు వెళ్ళదు. వీటన్నిటిని కూడా విముక్తి చేసుకోవాలి. మరి అస అసంపూర్ణంగా కూడా వదలకూడదు. అందుకనే బేహద్దు యోగము ఆత్మస్వరూపం యొక్క అనుభూతి చేసుకుంటూ ఉండాలి. ఏ విధంగా నేను చెప్పానో అలాగే మీరు కూడా యోగం చేస్తూ ఉండండి అని చెప్తూ ఉన్నారు. చాలా రకాల మీ ప్రశ్నలు, కోట్లు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. దాని గురించి కూడా మీరు సమాధానాలు మీకే ఈ జ్ఞానం ద్వారా లభిస్తూ ఉంటాయి. నిర్ణయం చేసుకుంటూ ఉండండి. ప్రశ్నోత్తరాలు కూడా నేను ముందు ముందు వీడియోలో చెప్తాను అంటున్నారు సాక్షిబేను. దీని తర్వాత ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో సాక్షిబేన్ ఏం చెప్పారు దానికి ఆధ్యాత్మికంగా మీకు తెలుస్తూ ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలుగు ఛానల్ని బెల్ బటన్ ప్రెస్ చేస్తే రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు మరి నోటిఫికేషన్లు లభిస్తాయి. పరమశక్తి.